ముంబై ఇండియన్స్ ఆక్షన్కి ముందు ఐదుగురు స్టార్ ప్లేయర్లను రిటైన్ చేసుకుంది. వారు ఎవరంటే రోహిత్ శర్మ, సూర్యకుమార్ యాదవ్, జస్ప్రీత్ బుమ్రా, హార్దిక్ పాండ్యా, తిలక్ వర్మను రిటైన్ చేసుకుంది. వేలంలో ట్రెంట్ బౌల్ట్, నమన్ ధీర్, కరణ్ శర్మను కొనుగోలు చేసింది. వీరిలో తిలక్ వర్మ తప్ప మిగతా అందరికీ కెప్టెన్సీ ఎక్స్పీరియన్స్ ఉంది. దీంతో ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో వీరి నుంచి ఎవరిని కెప్టెన్గా సెలెక్ట్ చేయాలనేది ముంబై ఇండియన్స్ ముందున్న పెద్ద సమస్య. ఎందుకంటే ఈ నలుగురు కెప్టెన్సీ రేసులో ఉన్నారు. వీరందరూ ఇంటర్నేషనల్లో టీమిండియాను లీడ్ చేసిన వారే కావడం విశేషం. ప్రస్తుతం సూర్యకుమార్ యాదవ్ టీమిండియా టీ ట్వంటీ టీంకు కెప్టెన్గా ఉన్నాడు. రోహిత్ శర్మ వన్డేలు, టెస్టు మ్యాచ్లకు కెప్టెన్. జస్ప్రీత్ బుమ్రా టెస్ట్ టీంకు వైస్ కెప్టెన్. బోర్డర్ గవాస్కర్ సిరీస్లో మొదటి టెస్టుకు కెప్టెన్గా వ్యవహరించి సత్తా చాటాడు. మరోవైపు హార్దిక్ పాండ్యా కూడా గతంలో భారత్కు టీ ట్వంటీ కెప్టెన్గా బాధ్యతలు వ్యవహరించాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగుకి ముందు గుజరాత్ టైటన్స్ కెప్టెన్గా ఉన్న హార్దిక్ పాండ్యాను ముంబై ఇండియన్స్ కొనుగోలు చేసింది. అప్పటి వరకు ఎంఐ కెప్టెన్గా ఉన్న రోహిత్ శర్మను పక్కన పెట్టి హార్దిక్ పాండ్యాకు పగ్గాలు అప్పచెప్పింది. ఈ నిర్ణయంపై ముంబై ఫ్యాన్స్ ఫైర్ అయ్యారు. స్టేడియంలో హార్దిక్ పాండ్యాపై చాలాసార్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. డ్రెస్సింగ్ రూమ్ వాతావరణం కూడా దెబ్బతిన్నట్లు వార్తలు వచ్చాయి. అయితే హార్దిక్ను గుజరాత్ టైటన్స్ నుంచి కొనుగోలు చేసినప్పుడే ముంబై కెప్టెన్సీ అప్పచెప్పేలా ఒప్పందం జరిగినట్లు న్యూస్ రిపోర్ట్స్ పేర్కొన్నాయి. ఈ డీల్ కనీసం రెండేళ్లు ఉంటుందని వెల్లడించాయి. ఈ నేపథ్యంలో ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు కూడా అతడికే ముంబై కెప్టెన్సీ పగ్గాలు అప్పచెప్పే అవకాశం ఉంది. ముంబై కెప్టెన్గా ఎవరుంటే బాగుంటుంది అనుకుంటున్నారో నాకైతే కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.